Proddatur ఆచార్య‌కాల‌నీలో వైసీపీ నుంచి భారీ ఎత్తున టీడీపీలో చేరారు. ఎమ్మెల్యే అభ్యర్థి ఎం లింగారెడ్డి సమక్షంలో ఆచార్య కాలనీకి చెందిన పెండేకంటి ఆచారి, సుబ్బరాయుడు ఆచారి, సీను మరో 50 కుటుంబాలను పార్టీలోకి ఆహ్వానించారు. మాజీ ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్య, మాజీ కౌన్సిలర్ తాటి శ్రీనివాస్ యాదవ్, దండపాని శ్రీనివాస్ కుమార్, లక్ష్మి ఇతర నాయకుల సమక్షంలో ఈ చేరిక కార్యక్రమం జరిగింది. మరో వారం రోజులు జరిగే ఎన్నికల్లో టీడీపీకి ఓటు వేసి గెలిపించాలని మాజీ ఎమ్మెల్యే ఎం లింగారెడ్డి, మాజీ ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్యలు ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఇప్పుడు మాజీ ఎమ్మెల్సీ బచ్చలపురే సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ సోదరులు సోదరులు అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా శుభదినం. వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కొంతమంది మిత్రులు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ పార్టీలోకి వచ్చినట్లయితే మనం కూడా కొంతవరకు సర్వీస్ చేసేదానికి అవకాశం ఉంటుంది అనేటువంటి అభిప్రాయంతో కొంతమంది మిత్రులు ఈ రోజు పచ్చకండువా కప్పుకోవడం జరుగుతూ ఉంది. మీరు ఒకసారి ఆలోచన చేయండి. దయచేసి ఎవరు పనిచేసేటువంటి వాళ్ళు, ఎవరు మాటలు చెప్పేటువంటి వాళ్ళు అని చెప్పేసి ఒకసారి ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మరి ఎలా ఒకసారి చూసినట్లయితే 200 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ వచ్చేసి ముసలి వాళ్ళకు, వృద్ధులకు 2000 రూపాయలు చేయడం జరిగింది. అదే 2000 రూపాయలు పెన్షన్ కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ 1000 రూపాయలు పెంచి ఆలోచన చేసినట్లయితే కేవలం వృద్ధులకే కాకుండా వికలాంగులకైతేనేమి, చేనేత వాళ్ళకైతేనేమి, ఒంటరి మహిళలకైతేనేమి, ఎవరికైనా కూడా ప్రభుత్వం చేయమని అదేవిధంగా సోదరులు కూడా రావడం జరిగింది. మీకు దేనికైనా కూడా మంచికైనా చెడ్డకైనా కూడా తప్పనిసరిగా మన మిత్రులతో కూడా మన వెంకటసుబ్బయ్య గారు కానీ, శ్రీనివాసులు కానీ, చిట్టు కానీ అందరూ కూడా ఇక్కడ మీకు అందరికీ అందుబాటులో ఉంటారు. ఖచ్చితంగా ఎటువంటి కార్యక్రమాలు అయినా కూడా మీరు ఒక పిలుపు ఇచ్చినట్లయితే, ఒక ఫోన్ కాల్ చేసినట్లయితే తప్పనిసరిగా మీకు అందుబాటులో ఉంటామని చెప్పేసి తెలియజేస్తాం. అదే మా వెంకటసుబ్బయ్య చెప్తాను, చాలా పాత మిత్రులు మాకంతా కూడా
ఇళ్ల స్థలాలు, ఇల్లు, లోన్లు, ఆదరణ పథకం కింద పనిముట్లు కానీ, తర్వాత రుణమాఫీ కానీ, హాస్పిటల్ కానీ, లేకపోతే కాలేజీలు కానీ అన్నిటికీ రేషన్ కార్డు ఉపయోగపడుతుంది. అటువంటి 18,000 ఇచ్చినా మనకు అవకాశం వచ్చింది కాబట్టి సివిల్ సప్లై చైర్మన్ గా. అదేవిధంగా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కూడా 4,000 ఇచ్చాం. మళ్ళీ పురుషోత్తం రెడ్డి ఇప్పించాడు, మళ్ళీ ఆయన వరదరాజులరెడ్డి గారు ఆయన సపరేట్ గా ఇప్పించాడు. ఇవన్నీ తీసుకుంటే దాదాపు 5-6 వేల కుటుంబాలకు మనం సీఎం రిలీఫ్ ఫండ్ 30 కోట్ల రూపాయలు ఇప్పించాం. అది కూడా రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉంది. మీకు అందరికీ తెలుసు, పెన్షన్లు 2,000 అంటే మీరు చిన్న విషయమా? 5 ఏళ్లలో 2 వందలు 2,000 చేశారు, ఇప్పుడు 3,000 చేస్తున్నారు. రేపు కొద్ది రోజులు 5,000 అవుతా ఉంది. మరి డ్వాక్రా మాఫీ కూడా వాళ్ళు అడ్డపడినా కూడా చేస్తున్నారు. ఇప్పుడు పసుపు కుంకుమ ఒకటో దశ కాదు, రెండో దశ వచ్చింది. అన్ని రుణమాఫీ, రైతు రుణమాఫీ ఇన్ని రకాలుగా సాయం చేస్తారు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మీరు గెలిపించండి. నాతో పాటు ఎందుకంటే ఇంతకుముందు మన వెంకట గారు చెప్పాడు, జిల్లాలో 2009లో మనం ఒక్కరిమే గెలిచిన 16,500. ఇప్పుడు కూడా ఒకరిమే కాదు, అందరూ గెలిచాలా? అయితే అన్ని నియోజకవర్గాల కంటే మనకు అత్యధిక మెజార్టీ రావాలా? ఆంధ్రారెడ్డి గారు కూడా మంచి నాయకుడు. ఆయన మరి పార్లమెంట్ కూడా మనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అవార్డు చాలా ఉన్నాయి. అందువల్ల పార్లమెంట్ సీట్లు కూడా మరి గెలిపించాలి. ఆంధ్రారెడ్డి గారిని నన్ను అక్కడ మెజార్టీ గెలిపించాలని ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్యే ఎంపీ 2 ఓట్లు వేసి మరి తిరుగులేనటువంటి మెజార్టీ కల్పించాలని చెప్పి మీకు మరింత సేవ చేసేటువంటి అవకాశం మాకు ఇవ్వాలని చెప్పి మీకు తెలియజేస్తూ, మరి ఇంతకుముందు పురుషోత్తం రెడ్డి గారు చెప్పినట్టు మరి ఆదినారాయణ రెడ్డి గారు, సీఎం రమేష్ గారు రావాల్సి ఉంటే అనివార్య కారణం వల్ల రాలేకపోయినారు. దయచేసి మీరు ఏమనుకోవద్దు.